గాజులమ్మే పేద మహిళకు సహాయం చేసిన దుర్గామాత. ఒక అందమైన పల్లెటూర్లో లక్ష్మి మరియు ఆమె భర్త రాము అనే పేద దంపతులు నివసించేవారు. వారికి సంతానం లేదు. అది వారి మనసులో ఒక లోతైన బాధగా ఉండేది. రాము రోజూ పట్నానికి వెళ్లి కూలీ పని చేసుకుని సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చేవాడు. లక్ష్మి ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకుంటూ తన మనసులోని బాధనంతా దుర్గామాతకు చెప్పుకుని భక్తితో పూజించేది. ఆమె దుర్గామాతకు మహాభక్తురాలు. వారిల్లు చాలా పాతది. గోడలు నెర్రెలు పట్టి కప్పు నుండి నీరు కారేది. వర్షం వస్తే నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చేది. రాము కష్టపడి సంపాదించిన డబ్బు రోజువారి ఖర్చులకే సరిపోయేది కాదు. ఒక పూట తింటే మరో పూట ఏముంటుందో తెలియని స్థితిలో బతికేవారు. ఒకరోజు రాము పని నుండి ఇంటికి రాగానే లక్ష్మి అతని దగ్గరికి వచ్చి దుఃఖంతో కళ్లల్లో నీళ్లతో ఇలా అంది. ఏమండి, మీరు పడుతున్న కష్టం చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఇంత కష్టపడినా మనకు తిండికి తప్ప ఇంకేం మిగలటం లేదు. నా మనసులో ఉన్న బాధను మీతో చెప్పుకోవాలనుంది. మన ఇల్లు కూడా ఎంత పాతబడిపోయిందో చూసారా? ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఇలాగే ఉంటే మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అని నాకు భయంగా ఉంది. రాము తన భార్య బాధను అర్థం చేసుకుని ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. అతని ముఖంలో కూడా నిస్సహాయత కనిపించింది.
అయ్యో లక్ష్మి, బాధపడకు. దుర్గమ్మ మనల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. అమ్మ దయ ఉంటే మన కష్టాలు తొలగిపోతాయి.
నాకు తెలుసు, అమ్మ మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. కానీ మనం కూడా ఏదైనా ప్రయత్నం చేయాలి కదా. అందుకే నేను కూడా ఏదైనా పని చేసి 2 రూపాయలు సంపాదిద్దామని అనుకుంటున్నాను. మనకు ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలి. మీ కష్టం ఒక్కరిదే కాదు, నాది కూడా. నేను కూడా మన జీవితాన్ని బాగు చేయడానికి సహాయపడతానండి. లక్ష్మి మాటలకు రాము కాసేపు ఆలోచించాడు. అతనికి భార్యను కష్టపెట్టడం ఇష్టం లేదు. కాని ఆమె పట్టుదల, ఆమె కళ్లల్లో కనిపించిన ఆశ అతన్ని ఒప్పించాయి. ఆమె మాటల్లో నిజాయితీ కనిపించింది.
సరే లక్ష్మి, నువ్వు పని చేస్తానంటున్నావు కాబట్టి సరేనంటున్నాను. కాని నువ్వు చేసే పనిలో ఎలాంటి కష్టం ఉండకూడదు. నేను ఎలాగైనా నీకు తోడుగా ఉంటాను.
మరుసటి రోజు రాము ఎప్పటిలాగే పట్నం వెళ్లి పని పూర్తి చేసుకుని సాయంత్రం ఇంటికి వస్తుండగా దారిలో ఒక రంగురంగుల గాజుల దుకాణం చూశాడు. ఆ దుకాణం వద్ద ప్రజలు గుంపులు గుంపులుగా గాజులు కొంటున్నారు. ఆ దృశ్యం చూసి రాముకు ఒక కొత్త ఆలోచన వచ్చింది.
ఆ గాజులు వాళ్ల గ్రామంలో దొరకవు. గ్రామం ప్రజలు కూడా పట్నం వచ్చి కొంటున్నారు. తన భార్య లక్ష్మికి ఈ వ్యాపారం నచ్చొచ్చని అనుకున్నాడు. ఇంటికి రాగానే లక్ష్మి దగ్గరికి వెళ్లి ఉత్సాహంగా ఇలా చెప్పాడు.
లక్ష్మి, నాకు ఒక మంచి ఉపాయం వచ్చింది. ఈరోజు పట్నంలో నేను గాజుల దుకాణం చూశాను. మన ఊరి ప్రజలు కూడా గాజుల కోసం పట్నం వెళ్తున్నారు. నువ్వు గాజులమ్మితే మంచి లాభాలు వస్తాయి. ఇక్కడ మన గ్రామంలోనే అమ్మితే అందరికీ సౌలభ్యంగా ఉంటుంది.
లక్ష్మి ఆ మాట విని చాలా సంతోషించింది. తన భర్త ఆలోచన ఆమెకు చాలా నచ్చింది. నిజమా? ఈ ఆలోచన చాలా బాగుంది. ఈ వ్యాపారం చేస్తే మనం ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతాం. దీనికి దుర్గమ్మ సహాయం కూడా తోడైతే మన జీవితం మారిపోతుంది. ఆ మరుసటి రోజు లక్ష్మి రాముతో కలిసి పట్నానికి వెళ్లి ఒక గాజుల వ్యాపారి దగ్గర్నుండి రంగురంగుల గాజులు కొనుక్కొని వచ్చింది. అవి ఎంతో అందంగా మెరిసిపోతూ ఉన్నాయి. ఆ రోజు నుండి లక్ష్మి తన ఇంటి ముందు చిన్నపాటి దుకాణం పెట్టుకుంది. ఆమె తన వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు దుర్గామాత పటం ముందు నిలబడి చేతులు జోడించి ఇలా ప్రార్థించింది. అమ్మా దుర్గామాత, ఈ కొత్త పని మొదలు పెడుతున్నాను. నన్ను దీవించు తల్లి. నీ దయ ఉంటే నేను ఖచ్చితంగా విజయం సాధిస్తాను. నా కష్టాలను తొలగించి నాకు తోడుగా ఉండు. నా కడుపులో బాధను తీర్చు తల్లి. లక్ష్మి ప్రార్థన ముగిసిన వెంటనే ఆమె తన దుకాణం దగ్గర గాజులమ్మటం మొదలుపెట్టింది. నవ్వుతూ ఆనందంగా ప్రతి ఒక్కరితో మాట్లాడేది. ఆమె చేతి గాజులు రంగురంగుల కాంతులతో మెరిసిపోతూ ఉన్నాయి. ఆమె దుకాణం దగ్గరికి వెళ్లిన ప్రతి ఒక్కరూ ఆమెను ఆదరించి గాజులు కొనుక్కున్నారు. చాలా తక్కువ రోజుల్లోనే లక్ష్మి వ్యాపారం ఊహించనంతగా పెరిగింది. ఆమెకు చాలా లాభాలొచ్చాయి. లక్ష్మి రోజూ దుకాణం మూసే ముందు దుర్గామాతకు పూజ చేసి కృతజ్ఞతలు చెప్పేది. కొద్ది రోజుల్లోనే లక్ష్మి జీవితం మారిపోయింది. ఆమె చేతికి చాలా డబ్బు చేరింది. అయితే ఇది చూసి వారింటి పక్కనుండే సరళ అనే మహిళకు అసూయ మొదలైంది. సరళకు ఎప్పటినుండో లక్ష్మి అంటే ఇష్టముండదు. ఇప్పుడామె సంపద చూసి మరింతగా అసూయపడసాగింది. లక్ష్మి ఎప్పుడూ తన దుకాణానికి వచ్చేవారిని ప్రేమగా పలకరించేది. గాజులమ్ముతూ పాటలు పాడేది. ఆనందంగా ఉండేది. ఈ లక్ష్మికంతా ఎక్కడి నుండొస్తుంది? ఈ మధ్య చాలా ఆనందంగా ఉంది. ఎలాగైనా ఆమె వ్యాపారాన్ని నాశనం చేయాలి అని అనుకుంది సరళ. ఒకరోజు లక్ష్మి గాజులు అమ్ముకుంటున్నప్పుడు సరళ అక్కడికి వచ్చి లక్ష్మి దగ్గర గాజులు కొంటున్న మహిళల దగ్గరికి వెళ్లి ఇలా అంది. ఈమె దగ్గర గాజులు కొంటున్నారా? ఈమెకు పిల్లల్లేరు. ఈమె ఒక గొడ్రాలు. ఈమె దగ్గర గాజులు కొంటే మీకు అరిష్టం జరుగుతుంది. మీ కుటుంబానికి అశుభం కలుగుతుంది. సరళ మాటలు విని లక్ష్మి చాలా బాధపడింది. దుఃఖంతో ఆమె ఇలా అంది.
అక్కా, మీరలా మాట్లాడకండి. నేను కూడా మీలాగే ఒక మనిషిని. దేవుడు నాపై దయ చూయించి నేను కష్టపడి సంపాదించుకుంటున్నాను. ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టకండి. కాని సరళ వినకుండా, గొడ్రాలి మాటలు నేను వినను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. లక్ష్మి దగ్గర గాజులు కొంటున్న మహిళలు సరళ మాటలకు భయపడి లక్ష్మి దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయారు. కొద్ది రోజుల్లోనే లక్ష్మికి కష్టాలు మళ్లీ మొదలయ్యాయి. ఆమె దుకాణానికి ఎవరూ రావటం లేదు. ఎప్పుడూ సందడిగా ఉండే దుకాణం ఇప్పుడు ఎవ్వరూ లేక వెలవెలబోతుంది. లక్ష్మి ప్రతిరోజు దుకాణం తెరవడానికి భయపడేది. వ్యాపారం పూర్తిగా ఆగిపోయినందుకు లక్ష్మి చాలా బాధపడింది. రాముకు ఎలా చెప్పాలో తెలియక సాయంత్రం రాము ఇంటికి వచ్చినప్పుడు ఏడుస్తూ దుఃఖంతో అతని ముందు కూర్చొని ఇలా అంది. ఏమండి, నా వ్యాపారం మొత్తం పోయింది. ఎవరూ నా దగ్గర గాజులు కొనటం లేదు. నాకు చాలా బాధగా ఉంది. నా దురదృష్టం నా వ్యాపారాన్ని కూడా నాశనం చేసింది. రాము ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. అతని మనసులో కూడా బాధ మొదలైంది. లక్ష్మి ఆ రోజు రాత్రి భోజనం కూడా చేయలేదు. ఆమె దుర్గామాత పటం ముందు కూర్చొని తన కష్టాల గురించి చెప్పి దుఃఖంతో ఏడుస్తూ అక్కడే నిద్రపోయింది. ఆమె దుఃఖాన్ని చూసి దుర్గామాతకు జాలి కలిగింది. ఆమె లక్ష్మికి కలలో కనిపించి ఒక దివ్యమైన రూపంలో వెలిగింది. ఆమె ప్రశాంతంగా ప్రేమగా లక్ష్మిని పలకరించింది. లక్ష్మి, నా భక్తురాలైన నీకు ఎలాంటి కష్టం రాకూడదు. నేను నీ భక్తికి నీ కష్టానికి సంతోషించాను. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బును నేను నీకు తిరిగిస్తాను. దాంతో నువ్వు కొత్త ఇల్లు కట్టుకో. నీ కోరిక నెరవేరుతుంది. సంతానం లేదని బాధపడకు. నేను నీకు ఒక బిడ్డను ప్రసాదిస్తున్నాను. ఇకపై నీకు ఏ కష్టం రాదు. సంతోషంగా ఉండు. దుర్గామాత కలలో కనిపించిన మాటలకు లక్ష్మి చాలా సంతోషించింది. నిద్రలో నుండే ఆమె కళ్ళు తెరిచింది. ఆమె ముందు ఒక పెద్ద పెట్టె కనిపించింది. దాంట్లో చాలా ధనం మరియు ఆభరణాలు ఉన్నాయి. లక్ష్మి వాటిని చూసి ఆశ్చర్యపోయింది. లక్ష్మి ఆశ్చర్యంగా ఆ ధనాన్ని చూస్తుండగానే రాము ఇంటికి వచ్చి లక్ష్మిని చూసి ఆశ్చర్యంగా ఇలా అడిగాడు.
లక్ష్మి, ఏమైంది? ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది?
లక్ష్మి రాముకు జరిగిందంతా చెప్పింది. లక్ష్మి మాటలు నమ్మలేకపోయిన రాజు ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు హఠాత్తుగా దుర్గామాత పటం నుండి ఒక దివ్యమైన వాక్కు వినిపించింది.
రాము, ఈ ధనాన్ని మీ భక్తికి నేను ప్రసాదిస్తున్నాను. ఈ ధనంతో మీరు కొత్త ఇల్లు కట్టుకోండి. లక్ష్మి కోరికను నేను నెరవేరుస్తున్నాను. ఇకపై మీకు సంతానం కలుగుతుంది. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. నాపై మీరు చూపించిన భక్తికి నేను సంతోషించాను. ఆ వాక్కు విని రాము మరియు లక్ష్మి ఆనందంతో ఆశ్చర్యపోయారు. వారు దుర్గామాతకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రార్థన చేశారు. ఆ రోజు నుండి వారి జీవితం పూర్తిగా మారిపోయింది. దుర్గామాత ప్రసాదించిన ధనంతో రాము, లక్ష్మి ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నారు. కొంతకాలానికి లక్ష్మికి ఒక అందమైన ఆడపిల్ల జన్మించింది. ఆ రోజు నుండి రాము, లక్ష్మి మరియు వారి పాప సంతోషంగా జీవించారు. వారి కథ ఆ గ్రామంలో అందరికీ ఒక గుణపాఠంగా మారింది. కష్టపడితే, నిజాయితీగా ఉంటే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడని అందరూ నమ్మారు.
మయూరాపురం అనే ఒక గ్రామంలో కమల అనే ఒక మహిళ ఉండేది. కమల దుర్గామాతకి అపారమైన భక్తురాలు. నిత్యం దుర్గామాతని పూజిస్తూ ఉండేది. కమల భర్త పేరు నారాయణ. నారాయణ తన భార్యని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కాని అలా చూసుకోవడం నారాయణ తల్లైన సరోజకి అస్సలిష్టముండదు. ఏంటో అందరి కోడళ్ళు ప్రతి పండుగకి పుట్టింటి నుండి ఏదో ఒక కానుక తెస్తూనే ఉంటారు. తమ అత్తారింటిని బహుమతులతో నింపేస్తూ ఉంటారు. కానీ నా కోడలు మాత్రం ఎప్పుడూ అత్తారింట్లోనే ఉంటుంది. అయినా తనకు పుట్టింటి వారు ఉంటేనే కదా. ఈ కమల ఒక పెద్ద దురదృష్టవంతురాలు. పుట్టగానే తల్లిదండ్రులు చనిపోయారు. నా ఇల్లు ఎప్పుడు బహుమానాలతో నిండిపోతుందో ఏమో అంటూ సరోజ తన ఇంటి బయట కూర్చొని తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో నారాయణ తన భార్య కమలని ఇంటికి తీసుకునొస్తాడు. ఏమిట్రా, డాక్టర్ గారు ఏమన్నారు? నీ భార్య ఏదో ఒక పాడు వంట చేసి తిని ఉంటుంది, అందుకే నీ భార్యకు వాంతులయ్యి ఉంటాయి. ఈ మాత్రం దానికి నీ భార్యని నువ్వు పట్నంలో ఉన్న ఆసుపత్రికి తీసుకుని వెళ్ళావు. డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా ఏంటి?
లేదమ్మా, డాక్టర్ గారు ఒక పెద్ద శుభవార్త చెప్పారు. నువ్వు నానమ్మవి కాబోతున్నావు, నేనేమో నాన్నని కాబోతున్నాను.
ఏమిటి? అవునా? సరే సరేలే, ఇందులో అంత గొప్ప ప్రత్యేకత ఏముందంట?
అదేంటమ్మా అలా అంటున్నావు?
ఇంకేమనాలరా, అయినా నీ భార్య ఒక అనాథ. తనకు నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. గర్భవతిని పుట్టింటి వారు జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ నీ భార్యని ఇప్పుడు మనమే చూసుకోవాల్సి ఉంటుంది. అన్ని ఖర్చులు మన మీద పడతాయి. ఇక పిల్లలకు సేవ చేయాల్సిన బాధ్యత కూడా నాదే. నీ భార్య గర్భవతి కావడంతో నాపై పనుల భారం పడింది. అయ్యో, అలా అనుకోకండి అత్తయ్య గారు. ఇప్పటి వరకు నేను ప్రతిరోజు ఇంటి పనులు ఎలా చేసేదానినో అలాని అన్నీ కూడా ఇప్పుడు కూడా చేస్తాను. అయితే ఇంకా ఎందుకు ఇలా నిలబడున్నావు? వెళ్ళి పని మొదలుపెట్టు.
అలా సరోజ చెప్పడంతో కమల ఇంటి లోపలికి వెళ్తుంది. నేరుగా దుర్గమ్మ పటం వద్దకు వెళ్లి దుర్గమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. చాలా ధన్యవాదాలు తల్లి. నేను తల్లిని కాబోతున్నాను. నాకు పుట్టబోయే బిడ్డపై కూడా నీ దయ ఎప్పుడూ ఇలాగే ఉండాలి తల్లి. నన్ను సదా రక్షిస్తూ ఉండు.
అమ్మ ఎప్పుడూ నీకెవరూ లేరని అంటుంటుంది, కానీ నీకు ఎప్పుడూ దుర్గమ్మ అండగా ఉంటుంది. ఇంతకంటే ఈ జీవితానికి ఇంకేం కావాలి?
మీరు చెప్పింది నిజమేనండి. అమ్మ ఎప్పుడు నన్ను ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. అందుకే నేనింత హాయిగా ఉండగలుగుతున్నాను. అలా నారాయణ మరియు కమల ఎంతో సంతోషంగా ఉంటారు. ఒకరోజు నారాయణ ఎంతో బాధతో ఇంటికొస్తాడు. ఏమిట్రా, ఎందుకలా బాధగా ఉన్నావు? ఇవాళ ఫ్యాక్టరీలో ఏమైనా జరిగిందా? నీ పై అధికారి నిన్నేమైనా అన్నాడా? ఆయన వెళ్తూ వెళ్తూ ఆ కమల ముఖం చూసి వెళ్ళావుగా, అందుకే ఎంత బాధగా ఇంటికొచ్చావు.
అయ్యో అది కాదమ్మా, నాకు ప్రమోషన్ వచ్చింది, జీతం కూడా పెరగబోతోంది.
ఆ మరి ఆ విషయాన్ని ఎంత బాధగా చెబుతున్నావేమిట్రా? ఇదిగో కమల, వెంటనే చక్కెర తీసుకుని వచ్చి వీడి నోట్లో పోయి. ఎందుకండి మీరు ఏదో బాధలో ఉన్నారు? ప్రమోషన్ వచ్చిందని అంటున్నారుగా. ఎన్నో ఏళ్లుగా మీరు ప్రమోషన్ కోసమే కదా ఎదురు చూశారు. మరిప్పుడు ఎందుకని ఇలా బాధపడుతున్నారు?
ప్రమోషన్ వచ్చింది నిజమే, కానీ అందుకోసం నేను పట్నానికి వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ ఇక్కడే ఇదే ఊరిలో ఉంటే ప్రమోషన్ వర్తించదు.
అవునా? అయితే పట్నానికే వెళ్ళు నాయనా, అక్కడే హాయిగా పని చెయ్యి. ఈ వయసులో కాకపోతే మరింకెప్పుడు కష్టపడతావు చెప్పు. అసలే మరికొన్ని రోజుల్లో తండ్రివి కాబోతున్నావు. అంటే బాధ్యతలు కూడా బాగా పెరిగిపోతూ ఉన్నాయిగా, ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. సరైన సమయానికి ఆ దేవుడు నీకు ప్రమోషన్ ఇచ్చాడు. ఇక ఏం ఆలోచించకుండా నువ్వు పట్నానికెళ్ళు. అవునండి, అత్తయ్య గారు చాలా మంచి మాట చెప్పారు. ఇది ఆ దేవుడు మీకిచ్చిన అవకాశం.
నిజమే, కానీ ఈ సమయంలో నిన్నిక్కడ వదిలిపెట్టి నేనెలా వెళ్ళగలను? అసలే ఇది ఒక పల్లెటూరు. ఏదైనా హఠాత్తుగా కావలసి వస్తే మీరేం చేస్తారు? ఇద్దరూ ఆడవాళ్లే, అందులోనూ అమ్మకి బాగా వయసైపోయింది. ఇక నువ్వేమో గర్భవతివి.
అరే, ఈ లోకంలో కేవలం నీ భార్య మాత్రమే గర్భంతో ఉందా ఏంటి? మేమంతా కూడా ఎన్నో కష్టాలు పడుతూనే పిల్లలకు జన్మనిచ్చాం. అలాగే నీ భార్య కూడా పిల్లలకు జన్మనిస్తుందిలే. కాని నువ్వేం కంగారు పడకు, నీ భార్యని నేను జాగ్రత్తగా చూసుకుంటానులే. అలా సరోజ నారాయణతో చెబుతుంది. కమల కూడా నారాయణకి సర్ది చెబుతుంది. నారాయణ ఫ్యాక్టరీలో పనిచేయడం కోసం పట్నానికి వెళ్ళిపోతాడు. నారాయణ వెళ్ళిపోవడంతో సరోజ తన కోడల్ని తిట్టడం మొదలు పెడుతుంది. ఇన్ని రోజులు వీడు కమలని బాగా వెనకేసుకుని వచ్చాడుగా. నేను కమలని ఒక్క మాట కూడా అనలేకపోయేదానిని. ఇప్పుడు నారాయణ ఇంట్లో లేడు. ఇన్ని రోజులు నాలో దాచిపెట్టుకున్న కోపాన్ని మొత్తం కమలపై చూపిస్తాను. ముప్ప తిప్పలు పెడతానుండు.
అలా సరోజ తన కోడల్ని హింసించాలని నిర్ణయించుకుంటుంది. ఏమిటే కమలా, ఇంకా వంట ఏం కాలేదా? నాకు బాగా ఆకలిగా ఉంది. 10 నిమిషాల్లో వండేస్తాను అత్తయ్య గారు. ఇదిగో పిల్ల, ఇవాళ నాకు రాగి ముద్ద తినాలని కోరికగా ఉంది. వెంటనే నాకు రాగి ముద్దని తయారు చేసి పెట్టు. కానీ అత్తయ్య గారు, ఇంట్లో రాగిపిండి రాగులు కూడా లేవుగా. మన ఇంట్లో లేకపోవచ్చు, కానీ పట్నంలో అయితే ఉంటుంది కదా. వెళ్ళు, బజార్కెళ్ళి రాగులని తీసుకొనిరా. అలా సరోజ చెప్పడంతో కమల చేసేదేమీ లేక బజారుకు బయలుదేరుతుంది. ఓవైపు ఎండ బాగా మండిపోతూ ఉంటుంది. అయ్యో, ఈ ఎండ మండిపోతూ ఉంది. అమ్మా దుర్గమ్మ, నాకు కాస్త సహాయం చేయి తల్లి. అలా కమల దుర్గమ్మని వేడుకుంటుంది. దుర్గమ్మ కమలకి సహాయం చేయడం కోసం దారిలో ప్రత్యక్షమవుతుంది. ఒక సాధారణ రాగులమ్మే స్త్రీలా మారిపోయి కమల వద్దకు వెళ్తుంది. ఏంటమ్మా, ఎక్కడికెళ్తున్నావు? చూస్తుంటే గర్భవతిలా ఉన్నావే. నేను రాగులు కొనడానికి బజారుకు వెళ్తున్నానమ్మా. అవునా, నేను రాగులనే అమ్ముతూ ఉన్నాను. ఇదిగో నా దగ్గర కొనుక్కో. దేవతల వచ్చి నన్ను కాపాడారు. నేనస్సలు నడవలేకపోతున్నాను. ఈ సమయంలో నేరుగా నా వద్దకే వచ్చి నాకు బాగా సహాయం చేశారు. అలా కమల రాగులను తీసుకుని ఇంటికెళ్తుంది. ఎంత ఆలస్యంగానా ఇంటికొచ్చేది? సరే సరేలే, నాకు బజార్లో చిన్న పనుంది, నేను బయటకు వెళ్ళొస్తాను. అలాగే అత్తయ్య, మీరొచ్చేసరికి మీకోసం ఆహారాన్ని తయారు చేసి పెడతాను. అలా కమల ఎండలో కూర్చొని రాగులను పిండి చేస్తూ అబ్బా, చాలా ఎండగా ఉంది, కళ్ళు కూడా తిరుగుతూ ఉన్నాయి. అస్సలు రాగులను పిండి చేయలేకపోతున్నాను. అమ్మ దుర్గమ్మ, నాకు కాస్త సహాయం చేయి తల్లి. అలా కమల దుర్గమ్మను వేడుకుంటుంది. దుర్గమ్మ మళ్ళీ కమల ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది. ఈసారి దుర్గమ్మ కమల స్నేహితురాలి రూపంలోకి మారిపోతుంది. ఏంటే కమల, ఈ మధ్య మా ఇంటికి రావడమే మానేశావు? ఎలా ఉందేంటి నీ ఆరోగ్యం? ఏమనా నువ్వా? నేను బాగానే ఉన్నాను. ఈ మధ్య పనులు బాగా ఎక్కువైపోయాయి, అందుకే మీ ఇంటి వైపుకు రాలేకపోయాను. నువ్వేంటే ఇలా వచ్చావు? నిన్ను చూద్దామని వచ్చానులే కాని చూస్తూ ఉంటే బాగా నీరసంగా ఉన్నట్టున్నావే. ఈ సమయంలో ఇలాంటి పనులు చేయడం అవసరమా నీకు? తప్పదు, ఈ పనిని నాకు మా అత్తయ్య గారు అప్పగించారు. సరే అయితే నన్ను కాస్త సహాయం చేయి. నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో. అలా యమున రూపంలో ఉన్న దుర్గమ్మ రాగులను పిండి చేసి పెడుతుంది. అంతేకాదు, వాటితో ఆహారాన్ని కూడా తయారు చేసి పెడుతుంది. నువ్వేమో నాతో సరదాగా గడపడానికని వచ్చావు, కాని నేను నీ చేత అన్ని పనులను చేయించుకున్నాను. నన్ను క్షమించు యమునా. ఇందులో క్షమించడానికి ఏమీ లేదులే. నువ్వు నా స్నేహితురాలివి, నీకోసం నేను ఏమాత్రం చేయలేనా ఏంటి అంటూ యమున కమలతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
అలా కొంత సమయానికి సరోజ ఇంటికొస్తుంది. ఎప్పటికైనా ఆహారాన్ని వండావా లేదా? వండానత్తయ్య గారు, నాకు కాస్త నీరసంగా ఉంది, లేవలేకపోతున్నాను. ఈ ఒక్కసారికి మీరే వడ్డించుకుని తినేయండి. ఏమిటి, నేనే వడ్డించుకుని తినేయాలా? ఇవాళ వడ్డించుకుని తినమని చెప్పావు, రేపు మీరే వండుకుని తినేయండి అని కూడా అంటావు. ఆ మరుసటి రోజు ఆహారాన్ని పెడతావో లేదో. నువ్వు నా కోడలివి, అందులోనూ ఒక అనాథవి. నా కొడుకు కోరుకున్నాడు కాబట్టి నిన్నిచ్చి వివాహం చేశాను, అంతే తప్ప నాకు నీపై ఎలాంటి మంచి అభిప్రాయము లేదు. ఎందుకు అత్తయ్య గారు ఎప్పుడు చూసినా నన్ను అనాథ అనాథ అని అంటూ ఉంటారు? నాకు దుర్గమ్ముంది, ఆమె నాకు ఒక పెద్ద కుటుంబం. <laughs> ఏందమ్మా దుర్గమ్మ, ఆవిడే నీకు కుటుంబమా? ఇది చాలా బాగుందమ్మా. సరే అయితే గర్భవతికి తన కుటుంబం నుండి సారొస్తుంది కదా, దుర్గమ్మే నీ కుటుంబం అని అనుకుంటున్నావు కదా, అయితే ఆ అమ్మవారిని సారి తీసుకుని రమ్మని చెప్పు. పిలిస్తే అమ్మ తప్పకుండా వస్తుంది అత్తయ్య, నాలాంటి అభాగ్యురాల్ని ఆదుకుంటుంది. అవునా? అయితే ఏదమ్మా మీ అమ్మ నాకు కనిపించడం లేదే, వెంటనే ఆవిడ్ని సారి పట్టుకుని రమ్మని చెప్పు. <laughs> అలా సరోజ కమలని ఎగతాళి చేస్తూ ఉంటుంది. ఇంతలో దుర్గమ్మ చేతిలో సారి పట్టుకుని అడుగులో అడుగు వేసుకుంటూ సరోజ ఇంటి లోపలికి వస్తుంది. అమ్మవారిని చూసిన సరోజ ఆశ్చర్యపోతుంది. ఏమిటి సరోజ అలా ఆశ్చర్యపోతున్నావు? ఇదిగో కమల, పుట్టింటి తరపు సారి. ఇందులో పట్టుచీరలు, నగలు, మిఠాయిలు, ధనం, అలాగే ధాన్యము ఉన్నాయి. ఏవైనా తక్కువైతే చెప్పు, ఇప్పుడే నేను దానిని ప్రసాదిస్తాను. అలా దుర్గమ్మ సరోజతో చెబుతుంది. సరోజ బహుమానాలను చూసి ఆశ్చర్యపోతుంది. మరోవైపు కమల ఎంతో ఆనందపడుతూ అమ్మవారి కాళ్లపై పడుతుంది. నాకు తెలుసమ్మా, నువ్వు నా కోసం వస్తావని. తల్లి, చాలా ధన్యవాదాలు. నువ్వే నా కుటుంబమని నేను ఎప్పుడూ చెప్పుకుంటూ ఉండేదానిని. ఇవాళ నువ్వు నా మాటలను నిజం చేశావు. చూడు సరోజ, కమల నా కూతురు. ఇకపై ఎప్పుడూ కమలని అనాథ అని అనకు. ఎందుకంటే కమలకి నేనున్నాను. అలాగే కమలకి ఎటువంటి అన్యాయం జరగడానికి కూడా వీల్లేదు. ఒకవేళ జరిగితే నా ఉగ్ర రూపాన్ని నువ్వు దర్శిస్తావు. అలా దుర్గమ్మ సరోజని హెచ్చరించి అక్కడ్నుండి మాయమై వెళ్ళిపోతుంది. కమల ఎంతో సంతోషిస్తుంది. సరోజ ఆ కానుకల్ని చూసి తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. అలా దుర్గమ్మ తన గర్భవతి భక్తురాలని కాపాడుకుంటుంది.